హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 16వ తారీఖు అండి. ఆసరా పెన్షన్ల పైన కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే అందించడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా 2016 రూపాయలు ఇస్తుంది కదా. అదేవిధంగా 4016 రూపాయలు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందించనున్నారు. ఈరోజు ఆసరా పెన్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి, చివరి వరకు చూడండి. తెలంగాణలో ఏదైతే మరో కొత్త పథకం ప్రారంభించబోతున్నారట, ఈ సంబంధించి విధి విధానాలు ముమ్మరం రూపొందిస్తున్నారు. 55 ఏళ్ళు లోపు మహిళలకు ప్రధాన లబ్ధిదారులు ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ప్రామాణికంగా ఇక్కడ మనకు రెండు రకాల కండిషన్లు ఇచ్చారనమాట. ఇక్కడ ప్రభుత్వ పింఛన్లు అనగా వృద్ధాప్య పింఛన్లు, ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్లు తీసుకుంటున్నాం కదా, అవ్వాతాతలకు 4016 రూపాయలు ఏదైతే 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు. అందులో వచ్చేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకు పింఛన్లు ఎవరైతే ఏ కుటుంబం అయితే మరి పింఛన్లు అనేది పొందదో వారికి మాత్రం మహిళలు ఉంటారు కదా, వారికి ఈ సాయం అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా 2500 మహాలక్ష్మి పథకం అంటాం కదా. సో ఈ పథకానికి సంబంధించి విధి విధానాల్లో త్వరలోనే ఎలక్షన్ కంటే ముందే ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరొక రకం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక దశలోకి ప్రవేశిస్తుంది. కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం మొదటిసారిగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం కేబినెట్ సమావేశం. అంటే ఈరోజు జూన్ 16వ తారీఖు కాబట్టి కేబినెట్ భేటీ అయితే ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి పలు సమావేశంలో భాగంగా వారికి మంత్రుల శాఖలు ఏమైనా అవి కేటాయించిన తర్వాత ఇప్పటికే రాజీవ్ వికాసం పెండింగ్లో ఉంది. ఇక వివిధ ప్రభుత్వ పథకాలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఏ వేటిని వేటిని ముందుకు తీసుకోపోవాలి ఏంటి అనేది వీటిపైన కూలంకషంగా చర్చించి వాటికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చే అవకాశాలు అవుతున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నాం అని, ఎందుకంటే 2016 రూపాయలు అయితే ప్రభుత్వం అందిస్తుంది, 4016 రూపాయలు అయితే అందించాలని ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉంది. మొత్తం 6 గ్యారెంటీలు వచ్చేసి అందులో వచ్చేసి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అందుతుంది. కొంతమందికి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తుంది, ఫ్రీ బస్ అయితే వాడుతున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో 4 పథకాలు ప్రారంభించారు. అందులో వచ్చేసి రైతు భరోసా వ్యవసాయ కూలీలకు వచ్చేసి 6,000 రూపాయలు, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షలు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో మహాలక్ష్మి పథకం మిగిలిపోయింది కాబట్టి పథకాన్ని అయితే దాంతోపాటు ఇప్పుడు ఆసరా పెన్షన్లు అనేది ఇవ్వాలి. వాస్తవానికి సంవత్సరం నర దాటినా కూడా పెన్షన్ అనేది పెంపు లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ప్రతి నెల ఒక పండుగలాగా 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వడం 4,000, 5,000, 10,000, 15,000 కూడా ఇస్తున్నారు అక్కడ. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ఎంత మేర బడ్జెట్ అవుతుంది ఏందనే దీనిపైన కూడా 2025లో ఆర్థిక సంవత్సరంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వారిలో ఎంతమంది అర్హులు ఉన్నారు, వారి లిస్ట్ ప్రకారం బడ్జెట్ రూపొందించి ఇటీవల కాలంలో ప్రభుత్వం మనకు ఎలక్షన్ కంటే ముందే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అవుతుంది. సో ఒకవేళ కుదిరితే ప్రభుత్వం ఇవ్వనుంది, లేదంటే ప్రస్తుతం రెండు పథకాల ద్వారా అయితే స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళాలని చూస్తున్నారు. అదొకటి రైతు భరోసా అనేది మనకి ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అన్నమాట. ఇందులో వచ్చేసి వృద్ధులు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు అయితే భూమి ఉంటే కంపల్సరీ ఇస్తారు కాబట్టి వారికి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. సో మరొకటి మహాలక్ష్మికి సంబంధించి 2500. సో వారికి కుటుంబంలో ఏదైతే ఒకరికి ఇస్తారా మరి ఇద్దరికి ఇస్తారా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మొత్తం మీద అయితే ఈ పథకానికి సంబంధించి అత్తకు 4016 రూపాయలు వస్తే కోడలకు 2500 వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది కదా. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వచ్చే నెలలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ పథకాలతో ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు. పెన్షన్లకు సంబంధించి వేల కావడం జరిగింది. ఇంకొక 4-5 రోజుల్లో పెన్షన్లు అనేది ప్రభుత్వం మనకు ప్రభుత్వం 4016 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయనున్నట్లు ఒక అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.